అంటే ఎప్పటి నుంచి ఉపవాసం ఉండాలంటారు? అంటే ఇప్పుడు ఈ రోజు కృష్ణాష్టమికి రాత్రంతా మెలుగుతూ మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ 6 o'clock వరకు.
పొద్దున్నుంచి. మరి ఉండలేదా నాన్న? మనకి శివరాత్రికి ఉండలేదా?
అవును.
ఇక్కడ ఉపవాసం ఉండలేనటువంటి వాళ్ళు ఏదైనా అల్పాహారం సేవించండి.
ఉంటున్నారు. హ్మ్.
నేను ఒకటే చెప్తాను నాన్న, ఉప అంటే ఏంటి? ఒకదానికి బదులుగా,
హ్మ్. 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 అవును. కరెక్టే.
అవునా?
హ్మ్.
ఒకదానికి బదులుగా డిస్ప్యూట్, ఇంకోటి ఏదైనా ఉంది అంటే ఒక బదులుగా ఉందంటే ఒకటి.
అవును.
Deputy CM, CM deputy CM, ఆహారం ఉపవాసం.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఉప అంటే ఒకదానికి బదులుగా ఉండేటువంటి దాన్ని ఏదైనా కొద్దిగా తినండి.
ఆ!
ఎక్కువ తింటే నిద్ర వస్తుంది. నిద్ర వస్తే మనస్సు మన కంట్రోల్లో ఉండదు, ఇంద్రియ నిగ్రహం ఉండదు.
ఉండదు. అవును. అవును.
దానివల్ల పూజ చేసేటువంటి సమయానికి మనస్సు మారిపోతుంటుంది, కోరికల మయమైపోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి నిద్ర పట్టకుండా ఉండేంత మితాహారాన్ని తినవచ్చు అనేటువంటిది ఉపవాసానికి ఉండేటువంటి లక్షణం.
ఓహోహో!
ఉప అంటే ఇంకొక అర్థం కూడా ఉంది, దగ్గరగా.
హుహు.
ఉప అంటే దగ్గరగా. ఇప్పుడు మన ఇళ్ళలో ఉపనయనం చేస్తాం.
ఓకే. అవునవును. అవును.
ఉపనయనము అంటే ఏంటి? దేవుణ్ణి దగ్గరగా చూడటానికి నయనము అంటే కన్ను, ఇంకో కన్ను అని అర్థం.
ఓహో!
ఉపనయనము, నయనము అంటే కన్ను కదా, కదా.
హుహు. కళ్ళు. నయనాలు. ఆ!
దేవుణ్ణి దగ్గరగా చూడటానికి ఇంకొక కన్ను అని చెప్పి అర్థం.
ఓహ్! ఓకే.
ఉప అంటే దగ్గరగా, వసము అంటే ఏంటి? నివసించడం. మనస్సుని దేవుడికి దగ్గరగా ఉంచు అని చెప్పడమే ఉపవాసం పరమార్థం.
ఓకే.
దేవుడికి దగ్గరగా మనసు ఉండాలంటే ఆహారం ఎక్కువ తింటే
నిద్రొస్తుంది. ఇంక మనసు లగ్నం చేయలేము అందులో.
కదా.
హ్మ్.
అందుకని ఉపవాసం అనేటువంటి దానికోసం చెప్తారు.
హుహు.
ఇప్పుడున్న పరిస్థితులు బీపీలు, షుగర్లు ఇవన్నీ పెట్టుకొని నేను ఉపవాసం చేస్తానంటే రాత్రికి తెల్లవారేసరికి శంఖం ఊదాల్సి ఉంటుంది. దీనికి వచ్చిన బాధ.
<laughs> కరెక్ట్.
కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధ సమయంలో ఊదిన శంఖాన్ని మళ్ళీ ఇక్కడ మన ఇంటి ముందు ఊదాల్సి ఉంటుంది.
<laughs> కరెక్టే.
కాబట్టి అలాంటి ప్రయోగాలు చేయకండి దయచేసి.
హ్మ్.
ఉండలేని వాళ్ళు చక్కగా ఏదో ఒకటి తీసుకొని తినండి చక్కగా.
ఫ్రూట్సో అట్‌లీస్ట్ ఏదైనా ఎనీ ఫ్రూట్. ఆ!
దాంట్లో ఏ రకమైనటువంటి సమస్య ఉండదు.
హ్మ్.
చక్కగా శ్రీ అంటే అసలు తినొద్దని ఏ దేవుడు చెప్పడు.
హ్మ్.
లోపల ఉండేటువంటి వాడు కూడా ఆత్మారాముడు.
అవును.
అవునా? మనకి పంచాగ్నులు అని చెప్పి 5 అగ్నులు ఉంటాయి. ఈ అగ్నుల్లో జఠరాగ్ని అనేటువంటి చాలా ప్రధానమైనటువంటిది.
హ్మ్.
ఈ జఠరాగ్ని కావాల్సినటువంటి ఆహారం హోమగుండం పెట్టానన్న దాంట్లో ఏదో ఒకటి వేస్తూనే ఉంటాం కదా.
హ్మ్. అవును. అవును.
అట్లానే మరి ఇది కూడా హోమగుండమే, జఠరాగ్ని. ఈ జఠరాగ్ని కావాల్సిన తగ్గట్టుగా ఆహారం ఏదైనా వేస్తూనే ఉండాలి.
హ్మ్.
హవిస్సు వేయకపోతే అది మండుతుంది, చివరికి ఏమవుతుంది? గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా.
అవును. అవును.
సో అలానే దానికి తగ్గట్టుగా ఏదన్నా కొద్దిగా ఆహారం అందిస్తూ ఉపవాసం చేసుకుంటూ పూజ చేసుకోవచ్చు.
సో, కృష్ణాష్టమికి మనం చేయవలసిన మొట్టమొదటి విషయం ఈరోజు నుంచి మారాల్సింది ఏంటంటే, ఆ రాత్రిపూట అంటే జాగారం చేయటం, ఆయనని పూజ చేసుకునే స్మరణలో ఉండడం, ఆయన స్మరణలో ఉండడం.
అంతేనా?
ముఖ్యమైనది నేర్చుకుంటున్నాను. నేను కూడా ట్రై చేస్తాను ఈసారి, ఖచ్చితంగా చేస్తాను.
తప్పనిసరిగా నన్ను.
సో, చాలా బాగా చెప్పారు. మాకు ఎన్నో తెలియని విషయాల్ని తెలియజేస్తున్నారు గురుగారు.